Hello hello, welcome back to my channel rushuchandu mini vlogs. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో వాళ్ళ ఇంట్లో పనిచేసే మేడ్ అన్నమాట ఈమె. ఆమె చపాతీ చేయడం చూసి నేనైతే షాక్ అయ్యాను. 4 లేయర్ చపాతీ ఓ నిమిషం లోపే చేసేసింది అన్నమాట. అంటే 10 చపాతీలకి 10 నిమిషాలు కూడా పట్టలేదు. సో పని చేస్తుంది, అప్పుడప్పుడు చపాతీలు చేయమంటే చేస్తాడట, అంటే కుకింగ్ కూడా చేస్తుంది. సో అంటే మేడ్ అన్నమాట, వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమె మహారాష్ట్ర నుండి వచ్చింది. కానీ చాలా బాగా అంటే చాలా ఫాస్ట్గా చేసింది అన్నమాట చపాతీస్. ఇవి 4 layered chapatis. మహారాష్ట్రలో ఇలాంటి చపాతీస్ ఎక్కువగా చేస్తారు. నాకు కూడా చేయొస్తాయి, కానీ నేను చాలా చిన్న సైజులో చేస్తాను. ఇంత పెద్ద పెద్దగా చపాతీలు అయితే చేయడం నా వల్ల కాదు. అంటే రోటీ చేస్తాను, చపాతీ చేస్తాను, పరాఠా చేస్తాను, కానీ 4 layered chapatis ఇంత పెద్దగా చేయడం అయితే నేను ఫస్ట్ టైం చూశాను. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే ఫ్యామిలీతోనే వెళ్ళాను, మా హస్బెండ్ ఇంకా బాబు. సో వాళ్ళు నాన్ వెజ్ అంటారన్నమాట మా కోసము. ఎందుకో చపాతీస్ తినాలనిపించింది, అంటే అడిగారు చపాతీస్ తింటారా అని. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఇంట్లో చపాతీస్ రోటీస్ చేస్తానన్నమాట. అయితే చపాతీస్ అనగానే ఈమెను పిలిపించారు చేయడానికి. చాలా ఫాస్ట్గా చేసింది. నేను కిచెన్లో ఎంటర్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక 10 నుండి 15 వరకు చపాతీస్ ఏమో చేసేసింది అన్నమాట. సో నేను లాస్ట్కి ఎందుకో నాకు షూట్ చేయాలనిపించింది ఇంత పెద్ద చపాతీస్, అంటే ఇంట్లో కూడా ట్రై చేద్దామని. సో క్లియర్గా అయితే వీడియో తీశాను, వీడియో షూట్ చేశాను తను ఎలా చేసిందో. అలాగే చపాతీస్ కాల్వడం కూడా చాలా తక్కువ ఆయిల్లో కాల్చింది, అంటే ఆయిల్ పైనుండి అసలు వేయలేదండి. జస్ట్ హ్యాండ్కి కొంచెం టచ్ అయితే పైన పెట్టేసింది చపాతీస్ పైన. మళ్ళీ ఒకసారి చూడండి తను ఎలా చేసిందో. చూడండి ఎంత పిండి ముద్ద తీసుకున్నదో, పెద్ద పెద్దవి. నేను ఈ పిండి ముద్దలలో 3 చపాతీస్ చేస్తాను, అంటే నాకు ఇంత పెద్దగా చేయడం రావు. కానీ తప్పకుండా నేనైతే నా కిచెన్లో ట్రై చేస్తాను. ఎందుకంటే ఇలాంటి చపాతీస్ 2 తింటే కడుపు నిండిపోతుంది, అంత పెద్దగా ఉన్నాయి చపాతీస్. ఇవి 4 లేయర్లో చేస్తారు. మళ్ళీ చపాతీస్ అంటే కాల్చిన తర్వాత 2 లేయర్స్, అంటే మంచిగా 2 లేయర్స్గా సెపరేట్ అవుతాయి అన్నమాట ఈ చపాతీస్. రౌండ్గా చేసుకోవచ్చు, ట్రయాంగులర్ షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను ట్రయాంగులర్ షేప్లో ఎక్కువగా చేస్తాను, చిన్నగా. తను రౌండ్గా చేసింది మేడ్. మహారాష్ట్ర నుండి వచ్చిందన్నమాట. కుకింగ్ కూడా చాలా అంటే ఫాస్ట్గా చేసేస్తుంది. చూడండి అసలు ఆయిల్ పోయలేదు చపాతీస్ పైన.
చాలా ఫాస్ట్గా చేసిందండి అసలు chapathis. నిజంగానే ఢాబా స్టైల్లో chapathis చేసింది. ఢాబాలో కూడా, ఢాబా అన్న రెస్టారెంట్లో ఎంత ఇలాగే చేస్తారు ఫాస్ట్గా. మహారాష్ట్ర సైడ్ లేదా నార్త్ సైడ్ ఎక్కువగా chapathis, రోటీస్ అంటే ఫుల్కాస్, కుల్చా, పరాఠాస్ ఇవి రెగ్యులర్గా తీసుకుంటారు, అంటే తింటారన్నమాట. ఈ చేయరావడం కూడా ఒక ఆర్టే, అందరికీ రావు, చాలా కష్టం అన్నమాట. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా ఇంత పెద్ద పెద్ద chapathis చేయడానికి రావు, కానీ నేను తప్పకుండా ట్రై చేస్తాను నా కిచెన్లో. ఈమెనండి ఆ Maid, మహారాష్ట్ర నుండి వచ్చింది. చాలా బాగా చాలా ఫాస్ట్గా చేసేసింది chapathis.